హాయ్ అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC group 2 roster కేసుకు సంబంధించి హైకోర్టు group 2 results మీద అయితే స్టే విధించడం జరిగిందండి. సో ఇరు తరపున వాదనలు విన్న తర్వాత సో కేవలం రిజల్ట్స్ మీద మాత్రమే హైకోర్టు స్టే అయితే విధించిందండి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఓకే, ప్రజెంట్ అయితే దీని మీద స్టే అనేది రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీన్ని బట్టి మనకి రిజల్ట్స్ అనేవి లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే స్టే అనేది ఎత్తివేసేంత వరకు రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేయడానికి వీలు లేదు కాబట్టి సో రిజల్ట్స్ అనేవి చాలా లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫర్దర్గా అయితే సో ఇరువురి వాదనలు విన్న తర్వాత సో నెక్స్ట్ స్టెప్ అనేది జరుగుతుందండి. సో ప్రజెంట్ అయితే సో రిజల్ట్స్ అనేది అనౌన్స్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఓకే, ఇదండి ఇన్ఫర్మేషన్ గ్రూప్ 2 కేసుకు సంబంధించి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అందుతాయి కాబట్టి మీరు త్వరగా చూసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే Teligram group సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, Teligram గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో రిజల్ట్స్ మీద స్టే అనేది ఎందుకు వచ్చింది అనేది నేను కంప్లీట్ వీడియో నెక్స్ట్ గా అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you, thanks for watching this video. Have a good day.